Hi friends, welcome back to our channel friends. వాళ్ళైతే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మేము ముందుకైతే వచ్చేసాము. చాలామంది మనకి లాంగ్ ఫ్రాక్స్కి వీడియోస్ చేయమని చెప్పి వాట్సాప్లో అడుగుతున్నారండి. అందుకని వాళ్ళైతే మీకోసం లాంగ్ ఫ్రాక్స్కి సంబంధించిన ఐటమ్ అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మాదైతే హోల్సేల్ షాపు, గుంటూరు వైష్ణవి మార్కెట్ అండి. Shop number 104. హోల్సేల్గా ఎవరికైనా సరే బండిల్ పరంగా, రీసేలింగ్ పర్పస్గా మీకు బండిల్స్ పరంగా కావాలి అంటే మా షాప్కి వచ్చి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కాకపోతే వచ్చే ముందు వీడియోలో మా ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది చూసారా, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చాటింగ్ చేయండి. ఎందుకంటే ఒక్కోసారి అవైలబిలిటీ ఉండము, దానికోసము. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి 4 మీటర్ బిట్ అండి, 4 మీటర్లు వస్తుంది. బార్డర్ కూడా ఇదిగోండి మనకి వీవింగ్ జెరీ బార్డర్ వస్తుంది. మనకి డిజైన్ కూడా చూసారా, పోచంపల్లి డిజైన్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇవన్నీ మనకి 4 మీటర్ బిట్స్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ మనకి 4 మీటర్ ఫుల్ బిట్స్ అయితే వచ్చేస్తాయి. మీకోసం ఒకటి శాంపిల్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, 4 మీటర్లు ఫుల్ బిట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఆరెంజ్ కలర్ వస్తుందండి. చూడండి, ఇదంతా మనకి కంచి బార్డర్ వస్తుంది. డిజైన్ కూడా చూసారా ఎంత బాగుందో. ఇదైతే మనకి ముగ్గులు డిజైన్ అంటారండి, ముగ్గులు డిజైన్. ఇవన్నీ మార్కెట్లో లేటెస్ట్ కలెక్షన్స్ ఫ్రెండ్స్. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లో మన రంజాన్ స్పెషల్ ఆఫర్ సేల్ కింద అయితే మనం రిలీజ్ చేస్తున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి ఎల్లో కలర్ అయితే వచ్చేసిందండి. మొత్తం మనకి జిగ్జాగ్ డిజైన్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఇవి మీకు చక్కగా లాంగ్ ఫ్రాక్స్గా యూస్ చేసుకోవచ్చు, బోటిక్ పర్పస్ కానీ ఏ విధంగా కావాలన్నా సరే వీటిని యూస్ చేసుకోవచ్చు అండి. లెంత్ అయితే మీకు ఫుల్గా 4 మీటర్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఫుల్ బిట్ అయితే వస్తుంది. కంచి బార్డర్ అండి, ఇవన్నీ బిగ్ బార్డర్స్ బిట్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి మనకి యాక్చువల్లీ 1200 1500 రూపాయలు అయితే ఉంటాయండి. ఇవి మనకి 4 మీటర్ బిట్స్లో ఓన్లీ 150 రూపీస్లో నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. 150 rupees plus shipping friends. ఇదిగోండి ఫ్రెండ్స్, డిజైన్స్ చూసారా, ఇవన్నీ బలపాల డిజైన్ అండి. కొత్త మోడల్స్, బలపాల డిజైన్లో కొత్త మోడల్స్. ఫ్రాక్ పర్పస్ కానీ, బోటిక్ పర్పస్ కానీ, ఏదైనా లాంగ్ ఫ్రాక్స్ కానీ, చిన్నపిల్లలకి గౌన్లు కానీ, డ్రెస్ టాప్స్గా కానీ, మల్టీపర్పస్ ఫ్రెండ్స్. మీరు ఏ విధంగా కావాలన్నా వీటిని యూజ్ చేసుకోవచ్చు. మినిమం 5 బిట్స్ అండి. మినిమం 5 బిట్స్ కానీ మీరు బుక్ చేసుకున్నట్టయితే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. చూడండి, ఇదైతే పింక్ కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ కూడా మనకి ఇక్కత్ డిజైన్ అయితే వచ్చేసింది. ఇదైతే మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి, ముగ్గులు డిజైను. అన్ని కొత్త డిజైన్స్ అండి, కొత్త క్యాట్లాగు. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే లేటెస్ట్ కలెక్షన్స్ అండి, రీజనబుల్ ప్రైజు. కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్.
మా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లస్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని షేర్ చేయండి. మీకు రెగ్యులర్గా ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైజ్లు అయితే అందిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే మనకి వైన్ కలర్ అండి. చూడండి, డిజైన్ కూడా చూసారా, మనకి ముగ్గులు డిజైన్ అయితే వచ్చేసింది. బార్డర్ కూడా మనకి కంచి బోర్డర్ అండి. లేటెస్ట్ కలెక్షన్స్ ఇంత రీజనబుల్ ప్రైస్లో మీకు మార్కెట్లో అయితే మరి ఎక్కడా దొరకదు ఫ్రెండ్స్. రీసేలర్స్ ఎవరన్నా కావాలంటే మటుకు బండిల్స్ బండిల్స్ బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు కార్గో ఫెసిలిటీ కూడా కల్పిస్తాము. మీకు పార్సిల్ కూడా 1 or 2 డేస్లో కూడా మీకు రిసీవ్ అయిపోతుందండి. చక్కగా మీరు పీస్కి ఒక 50 రూపీస్ 100 రూపీస్ మార్జిన్ చూసుకొని వీటిని చక్కగా మీరు రీసేలింగ్ చేసుకోవచ్చు. క్వాలిటీ అయితే చాలా నెంబర్ 1 ఉంటుందండి. కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ చూసారు, ఈ బిట్ చూసారండి. ఇదైతే మనకి 4 మీటర్ బిట్ అండి. మనకి డిజైన్ కూడా పోచంపల్లి డిజైన్ తోటి అయితే వచ్చేసింది. వీటికి మనం కాంట్రాస్టా కానీ మనం ఏదైనా ఇలా ఎల్లో కలర్ కానీ ఏదైనా గ్రీన్ కలర్ కానీ యోక్ పార్ట్ వేసుకుని శుభ్రంగా దీన్ని ఫ్రాక్ కుట్టించుకుంటే అసలు ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవే ఇప్పుడు ప్రజెంట్ బోటిక్ వాళ్ళు వీటిని డిజైన్ చేసి 1200 1500 అయితే రీసేలింగ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మీరు కూడా బోటిక్ వాళ్ళు అయితే చక్కగా బండిల్స్ బండిల్స్ మీరు శుభ్రంగా సేల్ పర్చేజ్ చేసుకొని చక్కగా మీరు కావాల్సినట్టుగా వీటిని ప్యానప్ చేసుకొని చక్కగా మీరు కూడా ఆన్లైన్లో కానీ విడిగా కానీ మీరు సేల్ చేసుకోవచ్చు. చక్కగా మీకు కూడా మంచి ప్రాఫిట్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు ఆరెంజ్ కలర్ వచ్చేసింది. బార్డర్ కూడా ఇదిగోండి మనకి ఇలాగా వీవింగ్ జెరీ బార్డర్ తోటి ఇలా ముగ్గులు డిజైన్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే ఆరెంజ్ కలర్ వస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉందండి. కలెక్షన్లు అయితే లిమిటెడ్గా ఉన్నాయండి, కొద్దిగా ఉన్నాయి కాబట్టి కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వన్ బిట్ వచ్చేసి 150 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి. 5 బిట్స్ అయితే free shipping friends. Ramzan special offer sales అండి. మీకు బుక్ చేసుకున్న తర్వాత ఒక 1 వీక్ బిలో మీకు కొరియర్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. అంటే 4 days 5 days 1 week below అయితే మీకు కొరియర్ డెలివరీ అవుతుంది. మీకు 3 డేస్ తర్వాత 3 డేస్ బిలో నేను మీకు ట్రాకింగ్ స్లిప్ కూడా వాట్సాప్ పెడతా ఫ్రెండ్స్. మనకి professional courier, DTDC, Indian post ఇలాంటి కొరియర్స్ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదైతే మనకి రెడ్ కలర్ వస్తుందండి. డిజైన్ కూడా మనకి మ్యాంగో డిజైన్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి పెసరపచ్చ కలర్ అండి. చూడండి, డిజైన్ కూడా మనకి పటోలా డిజైన్ వచ్చేసింది, చాలా బాగుంది. ఇవన్నీ 4 మీటర్ ఫుల్ బిట్స్ అండి. ఎక్కడన్నా 100 బిట్లలో ఎక్కడన్నా 4-5 బిట్లు ఏదన్నా ప్రింట్ మిస్టేక్ కానీ, ఎక్కడన్నా వీవింగ్ మిస్టేక్ కానీ, ఎక్కడన్నా స్మాల్ డ్యామేజ్లు కానీ ఏదైనా వచ్చినా బై మిస్టేక్ ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవు ఫ్రెండ్స్. రెగ్యులర్గా మీకు ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ నేను మీకు వీడియోస్ చేస్తూ ఉండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి సిల్వర్ బార్డర్ వచ్చిందండి. Okay friends, thank you for watching. Bye bye. See this next video.